Prajaa T V Telugu news.
వాళ్ళు కాళ్ళ బేరానికి వస్తారో రారో తెలియదు కానీ మా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు అతని కుటుంబ సభ్యులు అధికారం కోసము అవసరమైతే ఎవరి కాళ్ళు పట్టుకోవడానికి సిద్ధపడతారనే విషయాన్ని ఈ రాష్ట్ర ప్రజలకు తెలుసు. గత కొన్ని రోజులకు ముందే మాజీ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారు చెప్పినట్లు ఇరవై సంవత్సరాల క్రితమే ఒక చిన్న డిసిసి పదవి కోసము అతని కిరణ్ కుమార్ రెడ్డి గారు కాళ్ళు పట్టుకున్న చరిత్ర పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి ఉంది. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు అతని కొడుక్కి అవకాశం ఇస్తే మీరు గదిలో డోర్లు వేసుకొని ముఖ్యమంత్రి కాళ్ళు పట్టుకోవడానికైనా ముఖ్యమంత్రి షూ పట్టుకొని నాకడానికి కూడా వీళ్ళు సిద్ధపడే స్థాయికి దిగజారుతారు. కాబట్టి ఇలాంటి అవినీతి పరుల్ని, ఇలాంటి దౌర్జన్యాలు చేసిన దోపిడీదారుల్ని క్షమించకుండా శిక్ష విధించాలని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వ పెద్దల్ని నేను కోరుకుంటూ, రాబోయే రోజుల్లో రాష్ట్ర అభివృద్ధికి సంబంధించి మీరు రాష్ట్ర పరిపాలన మీద దృష్టి సాగించే కంటే కూడా కొన్ని నెలల పాటు రాష్ట్రంలో ఐదు సంవత్సరాల్లో జరిగిన దోపిడీ మీద దృష్టి సాగించి ప్రభుత్వానికి, రాష్ట్రానికి, రాష్ట్రానికి సంబంధించిన సంపదను రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకు మంచి చేయడానికి వినియోగించే అవకాశాన్ని తీసుకుంటారని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.